Hi friends, welcome to my channel. 100 days weight loss ఛాలెంజ్లో day 6 అండి. 3 డేస్ గ్యాప్ తర్వాత మళ్ళీ వీడియో తీస్తున్నాము. ఎందుకంటే మేము ఊరు వెళ్ళాము, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అందుకు 3 డేస్ అయితే కుదరలేదు వెయిట్ లాస్ వీడియో తీయడానికి. సో ఈ రోజు నుంచి అయితే కంటిన్యూస్గా వీడియోస్ అన్నీ వస్తాయి. మనం చూద్దాము వెయిట్ ఏమన్నా తగ్గామా పెరిగామా అని. డైట్ అయితే చేశాను కానీ అంత పర్ఫెక్ట్గా అయితే ఏం చేయలేదండి. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, తినాల్సి వచ్చింది. అలాగే మళ్ళీ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాము, అక్కడ కూడా తినాల్సి వచ్చిందండి. లాస్ట్ వెయిట్ ఎంత ఉన్నానంటే డే 5 నేను 84.05 ఉన్నాను. ఈరోజు మనం వెయిట్ చూద్దాం ఎంత ఉన్నాం ఏంటి అన్నది. అలాగే వెయిట్ చూసే ముందు మనం అసలు ఫుడ్ ఏం తీసుకున్నాం ఏంటి అన్నది కూడా చూసేద్దాం రండి. ఇప్పుడు ఫ్రెండ్స్, ఈరోజు డైట్ ఫుడ్ ఏం తీసుకున్నాం ఏంటి అనేది చూసేద్దాం రండి. ఈరోజు డైట్ ఫుడ్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద నట్స్ తీసుకున్నానండి. బాదం, పిస్తా, వాల్నట్స్, వాటితో పాటు బాయిల్ పల్లీలు మాట, సాల్ట్ తక్కువ వేసి పల్లీలు తీసుకున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద, హెల్తీ బ్రేక్ఫాస్ట్. అలాగే ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి బ్రౌన్ రైస్ మాట, బ్రౌన్ రైస్ దొండకాయ కర్రీ మాట, దొండకాయ ఫ్రైలా చేశాను అది. ఇంకా evening snacks cum early dinner వచ్చేసి ఏంటి అంటే మ్యాంగో మాట, కలరకాయ ఉందండి, అది కొంచెం లైట్గా పండింది. సో కలరకాయ తీసుకున్నాను ఈవినింగ్ స్నాక్స్ కింద, ఫ్రూట్ కింద ఆ స్నాక్స్. అలాగే ఎర్లీ డిన్నర్ కూడా తీసుకుని దాంతోపాటు ఇంకా బటర్ మిల్క్ అండి. సో ఇది మాట ఈరోజు నేను తీసుకునే డైట్ ఫుడ్ మాట. బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ మాట. సో ఇప్పుడైతే మనం చూద్దాము వెయిట్ పెరిగామా తగ్గామా అన్నది. చూసారు కదా, చూద్దాం ఇప్పుడు మనం. చూసారు కదండి ఫుడ్ ఏం తీసుకున్నాను ఏంటి అన్నది. సో ఆ ఫుడ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు నేను వెయిట్ అనేది తగ్గామా పెరిగామా అన్నది చూసేద్దాము. నిన్నైతే నేను అదే డే 5 weight 3 days back ఎంత ఉన్నాను అంటే ఫ్రైడే వెయిట్ చూసారు కదా, సాటర్డే సండే మండే పెట్టలేదు, ఈరోజు ట్యూస్డే కాబట్టి ఈ రోజు నుంచి పెడుతున్నాను. ఫ్రైడే వెయిట్ డే 5 వెయిట్ ఎంత ఉన్నాను అంటే 84.05 ఉన్నాము. ఈ రోజు నేను ఎంత ఉన్నాను ఏంటనేది చూసేద్దాం. ఇప్పుడు అయితే నేనైతే వెయిట్ మిషన్ ఎక్కుతున్నాను, చూద్దాం రండి, దగ్గరకు వచ్చి చూపించండి. సో ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ ఎక్కాను. సో ఇప్పుడు వచ్చేసి 83.8 ఉన్నానండి. ఇంకొకసారి ఎక్కి చూస్తాను మీ కన్ఫర్మేషన్ కోసం. సో రండి దగ్గరికి చూపించండి రండి. సేమ్ అంతే అండి, 83.8. అంటే డే 5కి ఇప్పటికి నేను 250 గ్రామ్స్ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యాను. అంటే పర్లేదు, బాగానే మెయింటైన్ చేశాను. వాటి తిన్నా కూడా బాగానే తగ్గాను, అంటే కంట్రోల్గా లిమిటెడ్గా తిన్నానండి. సో బాగానే వెయిట్ లాస్ అయ్యాను. ఇక్కడ మా వారు ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాను అందుకని అవుతున్నానండి.
సో ఇదండి ఈ రోజుకు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా డైలీ అయితే మన వీడియోస్ ఆపకుండా వస్తూనే ఉంటాయండి, చూస్తూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది వెయిట్ లాస్ వీడియోస్ అంటే. నేను అనుకున్నాను కదా, ఈ 100 డేస్లో నేను అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వాలి, అసలు రీచ్ అవుతా లేదో చూసేద్దాము. సో ఇదండి ఈ రోజుకు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. Take care. Bye bye.